నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇచ్చేసినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు డిప్యూటీ మేయర్ గిరిధర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ.
పుష్పాంజలి ఇవ్వవలసిందిగా పెద్దలను కోరుతున్నాం. తర్వాత జ్యోతి ప్రజ్వలన ఉంది. ఆ తర్వాత పెద్దలందరూ కూడా వేదిక మీద మాట్లాడు nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నాటి ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈనాటి ఈ కార్యక్రమ ఆర్గనైజర్ మనందరి ఎమ్మెల్యే అయిన.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం కూటమి పార్టీల ఆత్మీయ మన పెద్దలు, మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మరి మన ప్రియతమ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గం నలుమూలల నుంచి విచ్చేసినటువంటి కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా భోజనాలు చేసి ఇక్కడ ఉన్నాయి, బయట ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఎక్కడా నెట్టుకో.
జావేద్ భాయ్ కూర్చోండి, నా క్యాప్ లేకుండా కూర్చోండి. నా వచ్చే వాళ్ళు ముందుకు పంపించాను. అదరతనా పంపించే ఏడు రెండు లైన్లు ఖాళీ వచ్చేసి ముందుకు రమ్మను, నేరుగా నేరుగా పంపించే. ముందుకు వచ్చాను మహిళలు. దయచేసి ఖాళీ ఎవరు నిలబడుతున్నా మరో పది నిమిషాలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.